హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈ పిండి దేనికి ఉపయోగిస్తుందా, దీనివల్ల ప్రయోజనాలు ఏందా అన్నీ ఈ వీడియోలో మీకైతే తెలియజేస్తానండి. నా వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, చూసి ఒక లైక్ చేయండి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, భాస్వరం. భాస్వరం అంటే దుక్కిపిండి, డిఏపి మోడల్లో ఈ పిండి అయితే ఉంది. ఈ పిండి ఏమంటారంటే ఎస్ఎస్పి. ఎస్ఎస్పి అంటే సింగిల్ సూపర్ ఫాస్ఫేట్. ఈ ఫాస్ఫేటు, సూపర్ ఫాస్ఫేట్ అయితే ఈ దుక్కులైతే చల్లుతున్నానండి. దేనికి చల్లుతున్నానో మీకైతే వివరిస్తాను. ఈ సింగిల్ సూపర్ ఫాస్ఫేటు ఈ దుక్కిలో, లాస్ట్ దుక్కిలో మనమైతే ఈ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ అయితే చల్లుకోవాలండి. దీనివల్ల ప్రయోజనాలు మీకైతే తెలియజేస్తాను. అమ్మిడమ్మిడే పైరు అయితే పెడతారండి. అంటే మొదటి కారు, రెండో కారు రబీ, తర్వాత ఖరీఫ్, అమ్మిడమ్మిడే కారు పెడతారు. అలాంటప్పుడు ఈ కొయ్యకాలు, గడ్డి అవన్నీ మురగవండి. మనం అప్పటికప్పటికే మనం దున్ని అప్పటికప్పటికే నాటు వేయాలంటే మురగవు. ఆ మురిగేదానికి ఈ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ అయితే చల్లుకుంటారండి ప్రతి రైతు. చల్లుకుంటే చాలా మంచిది. ఈ చల్లుకున్న వల్ల ప్రయోజనాలు ఏంటంటే, ఈ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ చల్లిన మాట ఆ గడ్డిని, ఆ కుయ్యకాల్ని మొత్తం కుళ్ళిపోయేదానికి ఉపయోగపడుద్ది అనమాట ఈ సూపర్ ఫాస్ఫేట్.
ఆ కులిపిన మాట ప్రయోజనాలు ఏంటంటే, మనం నాటేసినప్పుడు ఆ మొక్కకి అన్ని పోషకాలు, పొటాషియం, నత్రజని, మొత్తం భూమిలో ఉండే పోషకాలన్నీ ఆ మొక్కకి అందిస్తుందండి. అందువల్ల ఈ సూపర్ ఫాస్ఫేట్ అయితే లాస్ట్ దుక్కులో చల్లుకుంటే చాలా మంచిది. ఈ ఎకరాకు వచ్చేసి 2 కట్టలు అయితే వేసుకోవాలండి. 2 కట్టలు వేసుకుంటే మనం ఒక భాస్వరం కట్ట వేసినట్టు బలం అన్నమాట భూమికి. దేనికి బలం వస్తుందంటే ఈ మొత్తం అంటే కొయ్యకాలు, గడ్డి మొత్తం మురిగి ఎరువుగా ఏర్పడద్దు అనమాట. అందువల్ల ఒక కట్ట వేసినట్టు అనమాట భాస్వరం. భాస్వరం అంటే దుక్కిపిండి. అందుకని ఎకరాకి 2 కట్టలు అయితే వేసుకోవాలండి. ఎకరాకు ఒక కట్టగా వేసినా కూడా ప్రయోజనం ఉండదు, కంపల్సరీగా 2 కట్టలు అయితే వేసుకోవాలి ఎకరాకి. ఇదేనండి ఈ కొయ్యకాళ్ళు. ఇప్పుడు మనం మొన్న నాటైతే వేసాము, ఈ కొయ్యకాళ్ళు అయితే మురగలేదనమాట, అట్టే ఉంది. మళ్ళీ కోత కోసిన గడ్డి కూడా ఉంటుందండి లోపల, అది కూడా మురగదండి, గబక్కన మురగదనమాట. ఇలాంటివన్నీ మురగవు. ఇదంతా ఈ సూపర్ ఫాస్ఫేట్ వేసిన వల్ల శుద్ధంగా మురిగిపోద్ది, మురిగిపోయి ఎరువుగా ఏర్పడద్దు అనమాట. అంతా ఈ గడ్డి అంతా ఎరువుగా ఏర్పడదు. ఆ ఫాస్ఫేట్ వేసినా వేయకపోయినా కూడా ఇది అలాగే ఉంటుంది, చాలా రోజులు అలాగే ఉంటుంది అనమాట. మనం దాన్ని వేసిన వల్ల గబక్కన మురిగిపోయి మనం నాటేసినప్పుడు పుష్కలంగా ఆ గంటకైతే అందిస్తుంది అనమాట ఎరువు అంతా.
ఏం చేయలేదు. Chicken శైల.
సరేనండి, ఈ ఎస్ఎస్పి పిండి గురించి అయితే మీకైతే తెలియజేశాను, సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ గురించి అయితే మీకైతే తెలియజేశాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్.